నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి బనగానపల్లె బేతంచెర్ల ఎస్ఐ గారి అధికారులు కుమ్మరోడైనటువంటి ఆ శిక్షను బట్టి నంద్యాల జిల్లా పాస్టర్ శ్రీనివాస గారి ఆధ్వర్యంలో బేతంచెర్ల పోలీస్ స్టేషన్లో ఇద్దరు రాజీ కావడం జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
దేవునికి స్తోత్రం. లైవ్ చూస్తున్న అందరికీ ప్రభునామాలు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, బేతంచెర్ల పోలీస్ స్టేషన్ మరి గౌరవ అధికారులు ఎస్ఐ గారు కుమ్మరికోటలో అయినటువంటి పాస్టర్ దైవజనులు గౌరవ దైవజనులు పీటర్ గారిని సహోదరుడు ఒక సహోదరుడు మరి ఇబ్బంది పెట్టినప్పుడు పుల్లయ్య గారు వారిద్దరు పిలిపించి సమాధాన పరిచారు. అందును బట్టి ఈ యొక్క వీడియోను మేము పెట్టడం జరిగింది. అయితే ఇలాంటి అధికారులు ఉండడం మనకు చాలా గొప్ప భాగ్యం. అలాగనే ప్రతి చోట కూడా ఎస్ఐ గారు అయితేనేమి ఎస్ఐ గారు స్పందించి వారికి సమాధాన పరిచేటువంటి కార్యక్రమం చేయాలని మేము తెలియజేస్తూ ఈ వీడియోని మీకు తెలియజేస్తున్నాం. ఈ చేగు డానియల్ మరి నేషనల్ అధ్యక్షులు చేగు డానియల్ గారి ఆధ్వర్యంలో ఈ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ మరి పనిచేయడం జరుగుతుంది. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. Praise Lord.
ఆమేన్.
Thank you.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో Christian Joint Action Committee national అధ్యక్షులు వారు చేకూరి డానియల్ గారి
ఇప్పుడు
సర్లే,
ఎవరు అధికారం చెప్తారు?
ఏ జర్రా మాట్లాడు మాట్లాడు
ఏం చేస్తున్నారు?
ఏ అవసరం లేదు, దాన్ని కూడా వీడియో ఎందుకు ఇస్తావు?
కొంచెం
ఫోన్ ఉండు
ఉండాలి.
అన్నా అన్నా
ఏముండు వాడని బొచ్చుగాడు
ఒకరు వస్తూనే ఉంటారు.
మాట్లాడు
అన్నా అన్నా
కాసు ఫోన్ తెచ్చేసి నువ్వేం వైరల్ చేయడం ఏ చర్చి గురించి ఉన్నాడు.
మాట్లాడు మాట్లాడు.
అన్నా అన్నా అన్నా
జర జర
వాడేంది ఏంది ఇంటి పక్కన చర్చి గురించి
అన్నా
సర్లే,
సరే, పొద్దున మాట్లాడతాలే నీతో నేను.
రానా. ఇప్పుడు అవసరమా ఇప్పుడు మనకి ఇవన్నీ? వ్యాపారతనం వదిలేయి ఇప్పుడు వదినే.
జర
ఏయ్!
తిట్టు కొంచెం ఉండు, తిట్టు
ఏమన్నా ఈ పని?
క్యా ఊకుండు, క్యా బాగుండదు, ఊకుండు ఊకుండు కొట్టు.
ఏమన్నా ఈ పని?
సరే సర్లే పిని,
పెడతారు నాయన. ఏం చేస్తావు? చేసుకోబా, పెట్టుకోబా, పెట్టుకోబా.
సర్లే సరేలే
మంచిది ఏమంతా
సర్లే పిని,
అనుకున్నా నువ్వు మాకెళ్ళి కూడా చూడవా?
సరేలే. మేమంటానా?
పోనీనా మరి నా మాట కూడా నా పెద్ద మాట.
నేనేమనలే నేనేమనలే నేనా.
నువ్వు చేత మమ్మల్ని.
దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో Christian Joint Action Committee national అధ్యక్షులు వారు చేకూరి డానియల్ గారి దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో Christian Joint Action Committee national అధ్యక్షులు వారు చేకూరి డేనియల్ గారి.
హలో
హలో అయ్యగారు వందనాలు.
అయ్యా వందనాలు అయ్యారు, వందనాలు అయ్యా.
అయ్యగారు చెప్పండి, ఏమైంది?
అయ్యా వచ్చాము, స్టేషన్ దగ్గర వచ్చాము, ఎస్ఐ దగ్గరికి వెళ్ళాము.
ఉమ్,
బాగానే స్పందించాడు, అతన్ని గద్దించాడు, పులిని కూడా అరిచాడు.
ఉమ్,
అరిచే మీద మీరు అలా చేయొద్దని చెప్పాడు.
ఉమ్,
అతను క్షమాపణ కోరుకున్నాడు, అయ్యా నేను నేను అట్లా చేయను ఇక మీదట అని క్షమాపణ అయ్యారు.
ఉమ్, ఉమ్,
అయ్యా ఒక వీడియో కూడా పెట్టాము, మీకు కూడా పంపించాము.
ఉమ్, ఉమ్. పాస్టర్, బాధిత పాస్టర్ గారు ఏమంటున్నారు?
ఆయన నేను దేనికే నిలబడుతున్నాయా, దేనికే సిద్ధమని చెప్పారు ఆయన ఇందాక.
ఉమ్, ఉన్నారా వారు?
నేను పొద్దున్నే మాట్లా ఉన్నారు, మాట్లాడండి అయ్యా.
ఇదిగోండి.
సార్ ప్రజలర్ సార్.
అయ్యగారు వందనాలు, బాగున్నారా?
బాగున్నా అయ్యగారు.
అయ్యగారు మీ పేరు అయ్యగారు?
నా పేరు జాన్ జాన్ పీటర్ అయ్యగారు.
జాన్ పీటర్ గారు. అయ్యగారు ఏది ఏ, మన నంద్యాల జిల్లా, ఆ, ఏ మండలం అది?
నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం,
ఆ, ఆ.
కే కొమ్మూరు కొట్టాల గ్రామం.
కొమ్మూరు కొట్టాల గ్రామం. ఓకే ఓకే అయ్యగారు, ఆ,
అయ్య అయ్యారు
ఆ, మన Christian Joint Action Committee C J A C మన నంద్యాల జిల్లా అధ్యక్షులు, మళ్ళీ బనగానపల్లి అధ్యక్షులు, బేతంచెర్ల అధ్యక్షులు వారు అందరూ వచ్చారంట కదా మీ దగ్గరికి, పోలీస్ స్టేషన్కి వెళ్ళారంట కదా?
వచ్చారు అయ్యగారు, న్యాయం న్యాయం చేశారు.
ఆ, ఏమన్నారు ఎస్ఐ గారు ఏమన్నారు?
ఎస్ఐ గారు సారు మత్తయ్య సారు, మన బనగానపల్లి మండలం అధ్యక్షులు అట్టిబెట్టి చంద్రశేఖర్, బేతంచెర్ల మండలం అందరూ వచ్చారు.
ఉమ్.
చక్కగా స్పందించారు అయ్యగారు.
ఆ, ఎస్ఐ గారు న్యాయం చేశారుగా మీకు?
మంచి న్యాయం జరిగింది అయ్యగారు. వాళ్ళని కూడా పిలిచారు.
ఉమ్.
నా మంచి న్యాయం జరిగారు. ఎటువంటి అన్యాయం లేదు. దేవునికి మహాకృపను బట్టి, మీ యొక్క సహాయాన్ని బట్టి మిమ్మల్ని దేవుడు నిల ఏర్పాటు చేసి ఇటువంటి కార్యక్రమాలకు ఎన్నో మేలుకరంగా చేసినందుకు ప్రత్యేకమైన వందనాలు అయ్యగారు మీకు.
ఉమ్. దేవునికి మహిమ, దేవునికి మహిమ కలిగింది. మీరు ధైర్యంగా ఉన్నారు, సంతోషమేగా మీరు?
ధైర్యంగా ఉండు అయ్యగారు, దేవుని పరంగా ఏంటికైనా సిద్ధంగా ఉంటా.
Very good, very good,
ముందుకు చనిపోయినా చనిపోయినా కూడా వెనకాడను అయ్యగారు.
very good, very good అయ్యగారు, చాలా సంతోషం.
అసోసియేషన్లో అసోసియేషన్లో స్పందించలేదు అయ్యగారు.
అవునా?
స్పందించలేదు. వాళ్ళకి పదిసార్లు ఫోన్ చేశా.
ఏది బేతంచెర్ల ఫెలోషిప్ వారా?
అవయ్య గారు.
ఒరే ఒరే పాపం వాళ్ళు ఏమైనా బిజీగా ఉన్నారేమో రాలేకపోవటానికి.
ఏం బిజీలే బిజీ అయ్యగారు, వాళ్ళు అంతా ఉండోళ్ళనే ఉన్నారు అయ్యగారు.
ఉహుం.
స్పందించలేదు, ఎటువంటి లేదు, మీరు నువ్వు పోయి మాట్లాడండి అంటున్నారు.
ఉమ్.
ఎప్పుడైతే మీరు సార్ వాళ్ళని పంపించారో ఎస్ఐ కూడా ఒక అవగాహన అనేది వచ్చింది ఆయనకు.
దేవుని స్తోత్రం.
వీళ్ళు లోతుగా డీప్గా పోతున్నారు అని చెప్పేసి నువ్వు వాళ్ళ నాటకం చేయకు, నువ్వు ఏదన్నా సౌండ్ పరంగా ఏదన్నా ఇబ్బంది ఉంటే డైరెక్ట్ మాకు ఫోన్ చేయి, నువ్వు చర్చి కాటికి పోయి నువ్వు ఎటువంటి వాళ్ళ నువ్వు రిసీవ్ చేయకుండా నువ్వు గలాట పెట్టకూడదు, మాకు ఫోన్ చేయి, మేము ఉన్నాం కదా అన్నారు.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్, దేవుని
చక్కగా న్యాయము దేవుని కృపను బట్టి జరిగించాలి గారు.
ఎస్ఐ గారి పేరండి?
ఎస్ఐ గారు పేరు పెద్దగా తెలియదు అయ్య గారు నాకు.
చాలా సంతోషం.
నేను ఈ స్టేషన్కి పరంగా ఎప్పుడు రాలేదు అయ్య గారు, ఇదే ఫస్ట్. నేను ఇంత ఇంత చక్కగా న్యాయం జరుగుతుందని కలలు కూడా ఊహించలేదు అయ్య గారు.
దేవుని కృప ఉంది. అలాగే ఆ చక్కగా ఇప్పుడు ఉన్న గౌరవ అధికారులు కూడా న్యాయబద్ధంగానే పనిచేస్తున్నారులే.
అవయ్య గారు, అవయ్య
పైన ప్రభుత్వం కూడా పాజిటివ్గా ఉందిలే.
చాలా స్వచ్ఛమైన సేవ అయ్య గారు. అవయ్య
ప్రభుత్వం కూడా క్రైస్తవుల ఎడల, దైవజనుల ఎడల పాజిటివ్గానే ఉన్నారులే.
మంచిదే గారు, చాలా చక్కటి సేవ అయ్య గారు. అందరికీ మాదిరికరంగా ధై అధైర్యం లేకుండా ధైర్యాన్ని కలగజేస్తున్నారు మీరు.
Thank you అయ్య గారు, thank you.
చాలా సేవ చేయడానికి అసలు ఇంకా బలంగా ముందుకు వెళ్ళడానికి కూడా ప్రోత్సహిస్తున్నారు.
దేవునికి స్తోత్రం,
అసలు ఎంత ధైర్యం వస్తుందంటే నాకు దేన్నైనా సాధించామనే ధైర్యం వస్తుంది.
దేవునికి మహిమ,
అంటే ఎంత అండగా ఎంత ధైర్యం వస్తుందంటే నాకు సింహం వల్లే ధైర్యంగా వస్తుంది నాకు.
దేవుని కృప అంతే, దేవునికి మహిమ.
వాళ్ళు వాళ్ళు స్పందించి వాళ్ళు స్పంది అసోసియేషన్లో స్పందించబోయే కలగల నేను డల్ అయిపోయినా. వీళ్ళు రాజకీయ పరంగా పోయి ఆడగొట్టిస్తారు, ఇది చేస్తారు అని. నాకు మీ ద్వారా మంచి సపోర్ట్ అయింది అందింది అయ్య గారు. మంచి న్యాయం జరిగింది దేవుని కృపను బట్టి.
దేవుని కృప, దేవుని కృపను మన సిజేసి నాయకులు నంద్యాల జిల్లాలో మనోళ్ళు ఉన్నారు బాగా. అన్ని జిల్లాల్లో ఏ కష్టం వచ్చినా అందరూ ఏకతాటి మీదకి వచ్చి శాంతియుతంగా రాజ్యాంగబద్ధంగా మన సమస్యలు మనం ముందు అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత మనం దాంట్లో కార్యాచరణ చేసుకుని ముందుకెళ్తాం.
అవయ్య గారు, అవయ్య అవయ్య గారు,
సరేనా గారు?
మంచిదే మంచిదే అయ్య గారు. ఇది లక్షల సంఖ్యలో వెళ్ళిపోవాలి అయ్య గారు. ఇది ప్రపంచ దేశ ఇంటర్నేషనల్ లెవెల్ వెళ్ళిపోవాలి అయ్య గారు.
దేవుడు కార్యం చేస్తాడు. ఆమేన్, ఆమేన్. దేవుడు తీసుకెళ్తాడు.
చాలా మంచిది అయ్య గారు, చాలా వండర్ఫుల్ జరిగింది,
thank you, thank you అయ్యా. దేవునికి మహిమ.
సింపుల్గా జరిగిపోయింది అసలు. అవయ్య గారు,
బాగా ప్రయాసపడ్డారు మన మా
నేను ఈ కమిటీలో చేరడానికి నేను సిద్ధమే గారు. ఏది ఏమైనా సరే ఇంకా ఎన్ని ఆటంకాలు వచ్చినా పిలిస్తేనే మీకు మీ దగ్గరికి రావడానికి మీటింగులకు దానికి ఉంటారు అయ్య గారు. నేను
ఈజీఎస్ అంటే ముళ్ళబాట, మరి మీరు పూల బాట అనుకుని వచ్చారు.
ముళ్ళబాట ముళ్ళ లేయా అయ్యగారు, ముళ్ళబాట అయినా సరే దేవుని దేవునే కదా అయ్యగారు.
అవును, సరేనా. ఇక ప్రభు చిత్తం అయితే మీరు మాట్లాడండి. మన జిల్లా అధ్యక్షులు ఉన్నారుగా, అలాగే మన బేతంచెర్ల అధ్యక్షులు చంద్రశేఖర్ చంద్రశేఖర్ అన్న, మరి బనగానపల్లి అధ్యక్షులు ఏలియా గారు, మన వీళ్ళందరితో మాట్లాడండి.
సరే అయ్యగారు,
తర్వాత ప్రభు చిత్తం ఎలా అయితే అలా చేద్దాం. ఒకసారి మీతో వాళ్ళు మిమ్మల్ని వివాదం పెట్టుకున్న వీడియో ఒకసారి పంపండి.
సర్లే గారు,
ఇప్పుడు మాట్లాడిన వీడియో నాకు మరలా పంపండి.
సర్లే గారు, నీ నెంబర్కి అయ్యగారు.
ఇప్పుడే పంపండి ఈ నెంబర్కి.
సర్లే గారు,
ఓకే అన్నయ్య గారు,
ఓకే గారు, సార్కి అయ్యగారు.
ఇవ్వండి ఇవ్వండి.
అయ్యా అయ్యా అయ్యా
అయ్యారు చాలా వందనాలు. మీరు చక్కగా స్పందించి వెను వెంటనే బాధితులకు ఫోన్ చేసి ఎస్ఐ గారితో మాట్లాడి, అంతేకాకుండా మన టీముని తీసుకుని వెళ్ళి ముఖ్య నాయకులుగా వెళ్ళి మాట్లాడి రావటం చాలా సంతోషం.
అయ్యా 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 అయ్యా
బాధితులకి ఎంతో భరోసాని, ధైర్యాన్ని మీరు, చంద్రశేఖర్ అన్న, ఏలి అన్న, మనోళ్ళు టీం ఎవరెవరు వెళ్ళారు వాళ్ళందరూ ప్రత్యేకం ధన్యవాదాలు నేషనల్ టీం నుండి తెలియజేస్తాం అయ్యారు.
అయ్యా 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 చాలా thanks అయ్యా అయ్యా
నా వీడియోని ఒకసారి మరలా పంపండి అయ్యారు నాకు వాట్సాప్కి.
అయ్యా సరేనయ్యా, సరేనయ్యా,
అది మన జాన్ పీటర్ గారి మీదకి వచ్చిన వీడియో, మీరు ఇప్పుడు మాట్లాడిన వీడియో నాకు వాట్సాప్ చేయండి.
అలాగేనయ్యా అయ్యా. చిన్న ప్రార్థన చేయండి అయ్యా, ప్రార్థన చేయండి.
ఓకేనా అయ్యారు? అలాగే.